బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు వెంగళరావు నగర్ డివిజన్లో ఎమ్మెల్సీ తాత మధుతో కలిసి ఆటోలో ప్రయాణించి డ్రైవర్ల సమస్యలు తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. వారి కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఆత్మహత్య చేసుకున్న నూట అరవై ఒక్క మంది ఆటో కార్మికుల కుటుంబాలకు పది లక్షల చొప్పున ఆర్థిక సాయం చేయాలి. ఆటో సోదరులు ఆవేశంలో తప్పుడు నిర్ణయం తీసుకుని ఆత్మహత్య చేసుకోవద్దు. మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఆటో కార్మికులను కాపాడుకుంటాం. పేదలు బతకాలన్న పేదల ఇల్లు కల కూడా ఉండాలంటే మళ్లీ కేసీఆర్ పాలన రావాలన్నారు.
మేము అడగక ముందే మాకు ఇన్సూరెన్స్ ఇచ్చింది సార్, ఐదు లక్షల ప్రమాద బీమా ఇచ్చిండు. ఇప్పుడు ఆ ఇన్సూరెన్స్ కనీసం రెన్యువల్ కూడా చేసే పరిస్థితి లేదు గవర్నమెంట్.
ఇంత ఘోరం అయిపోయిందంటే
ఇప్పుడు ఈ చచ్చిపోయిన వాళ్ళకి ఏమైనా ఇచ్చిరా
ఎక్కడ సార్ కనీసం మందలించిన పాపాన పోలేదు ఎవరు.
వచ్చిందా వాళ్ళు కనీసం?
ఒక ఎమ్మెల్యే కానీ ఒక మినిస్టర్ కానీ ఎవరు మందలించిన పాపాన పోలేదు.
మరి ఇప్పుడు ఏమో ఈ ఫ్రీ బస్సు ఫ్రీ బస్ అనేది ఫ్రీ బస్సుతో మరి ఏమైతుంది? ఏం కావట్లేదు, మీకు మీకు ఇబ్బంది అయిపోయింది.
అవును సార్, ఆడలు ఆడ గిట్టుబాటు కొట్టుకుంటే మేము ఇంట్లో ఇంటి వెళ్ళక మేము.
జై తెలంగాణ. ఆటో వాలా ఆటో వాలా ఆటో వాలా కాదు,
నా ఏరియాలో
చాలా దూరం పోయినావా? కారు కారమ్మా బాబు, ఇటు పోవాలే బాబు.
అన్న అన్న ఈటీవీ కొంచెం కొంచెం లాంగ్ రా, కొంచెం లాంగ్ రా.
గల్లి గల్లి కథ ఇగో ఆమె మన మనోళ్ళే.
అన్న కొంచెం ఎక్కువ వచ్చేసి.
ఇట్లంటే చేయనుకుంటారు కారమ్మా, నువ్వు ఇట్లాను మాకు, నువ్వు ఇట్లాను వాళ్ళు ఇట్లాంటి ఇట్లా అంటారు. కారు కారు కారమ్మా, కారు కారు కారు.
అయ్యి.
అడ్డు తప్పుకోండి, అడ్డు తప్పుకోండి, పక్కకు వచ్చే బ్రదర్, మీ ఇద్దరు పక్కకు ఏం అయిపోతాయి.
ఏ లోగది.
పెట్టుకోండి.
స్లో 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 వెనక్కి
కింద పడతారు, ఆయన కింద పడ్డారు, మళ్ళీ కాలేజీ.
సార్. సార్ ఒక్కసారి
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయితా ఉంది. గంగిరెద్దన్న నయం, ఈ గంగిరెద్దు నయం వాళ్ళకంటే చెప్పిన మాటలు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఒక్కటంటే ఒక్క హామీ. ఈరోజు ఆటో కార్మికులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. రెండు సంవత్సరాలు అయింది, ఇరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వాలి. ఐదు లక్షల మంది కార్మికులు ఉన్నారు ఆటో కార్మికులు. పదిహేను వందల కోట్లు ఇవ్వాలి రేవంత్ రెడ్డి గవర్నమెంట్. ఒక్కరు ఆరు వే నూట అరవై మంది కార్మికులు చనిపోతే ఒక్కరు పోయి కూడా చూడలేదు. మాకు వాళ్ళకని యాస్ట వచ్చినది. కనీసం మినిమం ఇంత దౌర్భాగ్యమైన గవర్నమెంట్ ఎక్కడ చూడలేదు. వాళ్ళకి సిగ్గు లేకపోయినా గంగిరెద్దుకైనా సిగ్గు లేదు. కనీసం దానికైనా మేము ఇది మెమోరాండం ఇస్తున్నాం, తీసుకో బాబు. ఆటో కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి బాధల మీద ఈరోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్ల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళటం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అనేకమైన దొంగ హామీలు ఇవ్వటం అనేది జరిగింది.
మీది పెట్టు.
దానిలో భాగంగా మా ఆటో సోదరులకు కూడా వారిని కూడా వంచారు. రైతులను ఎట్లయితే వంచారో, మహిళల్ని, అనేక వర్గాలను ఏ విధంగా ఈ ప్రభుత్వం వంచిందో ఆటో కార్మికులు కూడా అదే విధంగా వంచింది. ఇవాళ ఆటో కార్మికులు ఇవాళ బాధలు చెప్పుకోవడానికి కనీసం ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ మంత్రి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా అందుబాటులో లేని పరిస్థితి. నూట అరవై మంది కార్మికులు చనిపోతే కనీసం ఒక్కరిని కూడా ఒక్కరు ఈ రాష్ట్రంలో పరామర్శించలేదు. ఇవాళ ఆటో కార్మికులకి పన్నెండు వేలు ఇస్తామన్న రెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే ఇరవై నాలుగు వేలు బాకీ పడి ఉన్నారు ప్రతి కుటుంబానికి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో ఆటో కార్మికులకి ఇరవై నాలుగు వేలు బాకీ పడింది. అంటే పదిహేను వందల కోట్లు బాకీ పడి ఉంది. నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారిని, అయ్యా నువ్వు ఢిల్లీకి పంపించడానికి నీకు వేల కోట్ల నీకు మూటలు పంపించడానికి మాత్రం డబ్బులు ఉంటాయి. అదే రెక్కాడితే డొక్కాడని ఆటో కార్మికులకు మాత్రం నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి నీ దగ్గర డబ్బులు లేవా?
మల్లారెడ్డి మల్లారెడ్డి సార్, మల్లారెడ్డి సార్
ఇప్పటికే రెండున్నర లక్షల కోట్లు అప్పు చేసింది ఈ ప్రభుత్వం. మేము ఇమీడియట్గా అదే అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకో, ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకో, వాళ్ళ వాళ్ళ ఉసురు తగులుతుంది నీకు అది ఆదుకోపోతే. పక్క రాష్ట్రం మా మల్లారెడ్డి గారు చెప్పినట్టు పక్క రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఇక్కడికంటే ఆరు నెలల వెనకాల ప్రభుత్వం వచ్చింది. అయినా అన్నమాట ప్రకారం పదిహేను వేల రూపాయల ఆటో కార్మికులకు ఇవ్వటం జరిగింది. ఈరోజు కూడా కార్మికులకు ఇస్తామన్నట్టు సంక్షేమ బోర్డు లేదు, యాభై శాతం ఉన్నటువంటి వాళ్ళ యొక్క చలాన్లు తీసేస్తామన్నారు, అది లేదు.
ఏ ఊసు లేదు. ఇది కూడా ఒక ఫేక్ హామీ మాత్రమే. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మొత్తం హామీలన్నీ కూడా ఫేక్ హామీలు. ఆటో కార్మికులందరూ కూడా అర్థం చేసుకోవాలి. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఆటో కార్మికులు, ఆటో కార్మికుల కుటుంబాలందరూ కూడా మీకు రేవంత్ రెడ్డి చేసిన అన్యాయానికి, రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మోసపూరితమైన మాటలకి నవంబర్ పదకొండవ తారీఖున కర్రుగాల్చి వాత పెట్టండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించమని ఆటో డ్రైవర్ కుటుంబాలందరినీ కూడా ఈ సందర్భంగా ఈటీవీ ద్వారా కోరుకుంటున్నాం.
యాజమాన్యాలకు అందరూ కూడా మేము మద్దతు పలుకుతున్నాము. మేమందరం కూడా ఆటోలో దిగి ప్రచారం చేస్తున్నాము. ఎందుకంటే మా ఆటో అన్నలకు అంత అంత అన్యాయం జరుగుతుంది.
జీవన్ వస్తానని ఇటు, జీవన్ కూడా వస్తానని ఇటు.
ఆటో అన్నలకు మొత్తం అన్యాయం జరిగింది. వాళ్ళకు పన్నెండు వేలు ఇస్తాన్నారు, ఇప్పటిదాకా పన్నెండు వేలు రూపాయలే పన్నెండు రూపాయలు లేవు వాళ్ళకంతా. మా కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేల రూపాయలు వచ్చి రోజుకు ఇన్కమ్గా. వాళ్ళు ఊర్లకెళ్ళి వచ్చి, రూరల్లకెళ్ళి వచ్చి, పేద ప్రజలు బతుకు తెరువు కోసం వచ్చి సిటీలో ఈ పరిసర మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చి ఇరవై ఐదేళ్ళ అప్పుడు ఆటో కొనుక్కొని మంచిగా నడుస్తుంది. రోజు రెండు వేలు సంపాదించు ఖర్చులు పోంగా. అసలు కాంగ్రెస్ వచ్చింది ఆయన బతుకంతా రోడ్డు మీద పడ్డది. ఆయనకు ఐదు వందలు కూడా వస్తలేవు, కింద మీద పెట్రోల్ ఖర్చులు కూడా వెళ్తలేవు. ఆయన పిల్లల ఫీజులు కట్టాలంటే బాధలు అవుతున్నాయి, ఇంటి కిరాయిలు కట్టాలంటే బాధలు అవుతున్నాయి, భోజనం చేయాలంటే బాధలు అవుతున్నాయి. ఆ బాధలకే భరించలేక నూట అరవై మంది కార్మికులు చనిపోయారు. వీళ్ళు గవర్నమెంట్ పన్నెండు వేలు ఇస్తానది, మళ్ళీ ఎందుకు ఇస్తలేదు? ఇయ్యాలి కదా పన్నెండు వేల రూపాయలు వాళ్ళకు. పక్క ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంది ఆల్రెడీ. నువ్వు మాట ఇచ్చినప్పుడు కార్మికులకు కూడా ఎగ్గొడితే ఎట్లా? ప్రతి ఒక్కరికి బాండ్ రాసి ఇచ్చినావు, రైతులకు మోసం చేసినావు, ప్రతి ఒక్కరికి వాళ్ళకి బేరాలు లేవు, సారాలు లేవు. ఎంత ఘోరం ఉంది ఇవాళ. వాళ్ళ కోసం మద్దతు తెలుపుతూ వాళ్ళ వెంబడి మేము ప్రచారం చేస్తాం. కూడా వచ్చినాడే వస్తున్నాయి. ఎంత బాధపడుతున్నారంటే ఇవాళ పదహారు వందల మంది ఇంచుమించు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకు సిటీలో మేము ఊర్లకెళ్ళి వచ్చినాం. మా ఆటో ఆయన పాలమూరు ఆయన పరశురామ్ మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన అంట. ఆయన ఆటో కొనుక్కొని నడిపిస్తుండు. మొదలు మూడు మూడేళ్ల ముందు మంచిగా నడుస్తుంది, ఇప్పుడు రెండేళ్ళ మూడు నెలల సంది అసలు పైసలే వస్తలేవు. నాలుగైదు వందలు వస్తున్నాయి, వచ్చినాడే వస్తున్నాయి. ఇంటి కిరాయి కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తినాలి. అప్పుల బా అప్పులై అప్పుల బాధ భరించలేక మేము ఆత్మహత్య. మాకేముంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు పన్నెండు వందలు ఇస్తున్నారు, ఇస్తే అయిపోవు కదా. అంతకుముందు కేసీఆర్ అన్నప్పుడు మాకు ఇన్సూరెన్స్ కట్టు, ఎవరైనా చనిపోయినా ఐదు లక్షల రూపాయలు వచ్చు, ఆ ఇన్సూరెన్స్ కూడా రెన్యువల్ చేస్తలేరు. ఏది అయితే లేదు, మాకు ఇబ్బందికరం ఉంది. పక్క రాష్ట్రంలో పదిహేను వందలు ఇస్తున్నారు, ఆరు నెలల మా కంటే మనకంటే ఆరు నెలల తర్వాత వచ్చి కూడా మనకి కూడా ఈ అతి లేదు గతి లేదని ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ వాళ్ళ బాధ భరించ వాళ్ళదే కాదు, నువ్వు ప్రతి ఒక్కరు ఎవరిని అటకాయించినా బాధనే ఉంది. ఒక దుకాణదారుని అటకాయించినా, ఒక బట్టల దుకాణాలు అటకాయించినా, ఒక హోటల్ ఆయన అటకాయించినా ఎవరిని చూడు బాధలనే ఉన్నారు. రెండేళ్ల సంది బాధలే బాధలు, బాధలే బాధలు. ఎందుకంటే వ్యాపారాలు లేవు, బిజినెస్లు లేవు, ఎక్కడ కూడా ఏమి కనిపిస్తలేదు. అంత అయోమయంలో కన్ఫ్యూజ్లో ఉన్నారు, అంత పరేషాన్లో ఉన్నారు, అంత పరేషాన్. కాబట్టి అందరు కూడా ప్రజలు అక్కడ ఊర్లలో పోతే పోనీ వాళ్ళని సుఖంగా ఉన్నారా? లేదు. ఇప్పుడు సిటీకి వస్తే మేమంతా సిటీ మిమ్మల్ని అందరం గెలిచినాం, కానీ ఒక్క రూపాయి ఇస్తున్నాడు ఒక కాంగ్రెస్ వచ్చేసరికి ఒక డెవలప్మెంట్ ఏం లేదు. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జూబ్లీ హిల్స్లో, మా గోపాల్ ఉన్నప్పుడు ఫ్రీ వాటర్ జిహెచ్ఎంసీలో ప్రతి ఒక్కరికి ఫ్రీ వాటర్, ఫ్రీ వాటర్. ఇప్పుడేమో ఆ వాటర్ కూడా బిల్లు వస్తుంది, కరెంటుకు బిల్లు వస్తుంది. చెప్పిన మాటలు ఏమి ఇంప్లిమెంట్ లేవు, ఏం కరెక్ట్ జరుగుతుంది.
వాటర్ కూడా వస్తలేదు.
వాటర్ కూడా వస్తలేదు, వచ్చిన దానికి కూడా బిల్లు వస్తుంది. అట్లా అంత ఇబ్బందికరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందికరం.
ట్యాంక్ ట్యాంకర్ల ట్యాంకర్లతో పోస్తుంది.
ఇప్పుడు మళ్ళీ కరెంటు కూడా పోతూ ఉంది, ఇన్వర్టర్లు మళ్ళీ వస్తున్నాయి, జనరేటర్లు మళ్ళీ వస్తున్నాయి. అన్నీ పాత మన టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రివైజ్ అవుతున్నాయి. కాంగ్రెస్ వచ్చిందంటే రివైజ్ అవుతున్నట్టు. అందుకే ప్రజలు చాలా బాధగా ఉన్నారు. ప్రజలు తప్పకుండా ఈ ఎలక్షన్ల జూబ్లీహిల్స్లా, ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు ఇంకా మూడేళ్ళు భరించాలి ఇంకా బాధలు. ఇంకా పోలే మంచికో చెడ్డకో వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు, వాళ్ళే ఉంటారు కదా. ఇంకా మూడేళ్ళు భరించవలసిందే ఈ బాధలను కూడా వాళ్ళు కూడా. కానీ జూబ్లీహిల్స్లో మాత్రం బుద్ధి చెప్తాం కాంగ్రెస్ కానీ డిసైడ్ అయ్యారు ప్రజలంతా. ఎందుకంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చేసారు మొత్తం. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, మాకు మళ్ళీ కేటీఆరే కావాలి, హైదరాబాద్ని అభివృద్ధి చేసిండంటే మా కేటీఆర్, అప్పుడు రాష్ట్రాన్ని అంతా కూడా ఆదర్శ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండంటే మా కేసీఆర్ అని ప్రజలకు అర్థమైపోయింది. డెవలప్మెంటు అన్డెవలప్మెంట్ అనేది రెండు క్లియర్ కనిపిస్తుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజల క్లియర్ క్లారిటీ ఉంది. ఇప్పుడు గురుకుల పాఠశాలలో ఇప్పుడు బ్రహ్మాండంగా నడిచినాయి, ఆరు లక్షల మంది స్టూడెంట్స్ వచ్చారు. ఇప్పుడు మంచిగా మంచిగా మంచి మంచి పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు తయారయ్యారు. ఇప్పుడు ఏం లేదు, ఆడ అంత కలుషితమైన ఆహారం వస్తుంది, అన్ని ఇబ్బందికరంలో మెయింటైన్ చేయలేకపోతున్నారు, కంట్రోల్ చేయలేకపోతున్నారు, వాళ్ళు పరిపాలన చేయలేకపోతున్నారు. అన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి గ్యారంటీగా జూబ్లీహిల్స్లో ప్రతి ఒక్కరు కూడా డిసైడ్ అయిపోయినారు, మేము కా మేము బీఆర్ఎస్కి వేస్తాం, కారు గుర్తుకు ఓటేస్తాం, మా సునీతమ్మని గెలిపిస్తామని చెప్తున్నారు. అందరికి కూడా ధన్యవాదాలు.
జై తెలంగాణ.
సార్, కే కేసీఆర్ కిట్ బంద్ చేసారు కదా సార్, దాని గురించి.
అన్ని బంద్ చేసిరా. ఏ కిట్టు ఉన్నది? బీసీ బంద్ బంద్ అయింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, ఒక్కటా రెండా? దళిత బంధు బంద్ అయింది, ఉన్న బంధులన్నీ బంద్ చేసుకురే వాళ్ళు. ఇప్పుడు దయాకర్ చెప్పిండు కదా, తులం బంగారం లేదు, అమ్మాయిలకు స్కూటీ లేదు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు లేవు, ఏది లేదు.
వాళ్ళ దుకాణం.
వాళ్ళు బాండ్ పేపర్లు రాసిరే గుళ్ళ కొడతా ఊర్లలో తిరిగి, మేము గెలిస్తే ఇది ఇస్తాం అది ఇస్తాం, ఒట్లు తిన్నారు, సత్యాలు తిన్నారు. అయ్యో రామా రామా.
ఇప్పుడు ఒడ్లు కొట్టోళ్ళే లేరా ఊళ్ళల్లో? చూసారు కదా, మొత్తం అంతా నడుస్తుంది.
Sir, Sunitha madam, sir, please.